పొలంలో ఆడుకుంటూ ప్రమాదవశాత్తు బోరుబావిలో పడిపోయిన మూడేళ్ల చిన్నారిని కాపాడేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. బోరుబావిలో నూట యాభై అడుగుల వద్ద ఉన్న చేతన్ను బయటకు తీసేందుకు దాదాపు ఎనిమిది రోజులుగా సహాయ సిబ్బంది శ్రమిస్తున్నారు. ఆ ప్రాంతంలో ఘనశిలలు ఉండడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. ఇవాళ పాపను బయటకు తీసుకొచ్చే అవకాశం ఉందని తెలిపిన ఎన్డీఆర్ఎఫ్ బృందం ఇన్ఛార్జ్ యోగేష్ కుమార్ మీనా తెలిపారు. Rajasthan లో కోట్పుత్లి బెహ్రర్ జిల్లాలో చేతన అనే చిన్నారి తండ్రి పొలంలో ఆడుకుంటూ ఏడు వందల అడుగుల బోరుబావిలో పడిపోయింది. నూట యాభై అడుగుల లోతు వద్ద బాలిక చిక్కుకున్నట్లు అధికారులు గుర్తించారు. తొలుత కుటుంబ సభ్యులు ఆ పాపను రక్షించేందుకు యత్నించగా మరింత కిందకు జారుకుంది. ఈ క్రమంలోనే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, స్థానిక పోలీస్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. పైపుతో బోరుబావిలోకి ఆక్సిజన్ పంపిస్తున్నట్లు అధికారులు తెలిపారు. మరోవైపు చిన్నారి పడిపోయిన బోరుబావికి సమాంతరంగా సొరంగం తవ్వడంపై అధికారులు దృష్టి సారించారు. తద్వారా బాలిక వద్దకు నిపుణులు చేరుకుని బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకు ర్యాడ్ హోల్ మైనర్ సహాయం తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. ఎన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ చిన్నాన్ని బయటకు తీసుకే తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నాం.